మీ పేరేంటండి?
వచ్చా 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 బాణావతి వచ్చా.
వచ్చా బాణావతు వచ్చా. ఇక్కడ మీరు నీళ్లు చూసి ఎంతకాలం అయింది?
నలభై పై మాటేనండి, నలభై సంవత్సరాల పై మాట.
మరి ఇప్పుడు ఎప్పుడు వచ్చినాయి ఈ బోర్ వాటరు?
వాటరు ఒక మూడు నెలలు పైగా వేసి బోరు
సుమారు ఊళ్ళో ఇలాంటి బోర్లు ఎన్ని వేశారు?
వేశారు, ఒక యాభై దాకా వేశారు,
ఎన్ని ఎకరాలు సాగులోకి వచ్చి ఉంటుంది?
ఒక ముప్పై నలభై
వచ్చి ఉంటుందండి?
మూడు వందల ఎకరాల సాగులో వచ్చింది. మాకు ఈ నీళ్ళు అందించింది ముసునూరు రాజా గారు అండి.
పార్థి గారు.
రాజారావు మంత్రి సారథి గారి హయాంలో వేయించారండి.
నమస్కారం, నా పేరు ముసునూరు రాజా. నేను నూజివీడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ బొత్తలవారిగూడెం గ్రామం మా స్వగ్రామం. ఆ స్వగ్రామానికి నా భార్య అయిన ముసునూరు లక్ష్మీకాంతమ్మ సర్పంచ్గా పనిచేస్తుంది. మా గ్రామంలో గత యాభై సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బల బలహీన బడుగు వర్గాలకి చెట్టు పట్టాల కింద ఇచ్చారు. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు గారు మిగిలిన కొంత భూమిని, అటవీ భూమిని పంచి పేదలకి పంచిపెట్టారు. ఆ కాలక్రమేణా ఆ ఆటికి గిరిజనులకైతే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చేదంటూ పార్థసారథి గారు పార్టీ అని చూసుకోకుండా నాకు తోడ్పాటు అందించి మా గ్రామానికి సంబంధించిన అరవై నాలుగు మందికి గిరిజనులకి పట్టాలు అందించడానికి నాకు సహకారం అందించారు. అలాగే మొన్న ఎలక్షన్లో ముందుగా ఇక్కడికి వచ్చినప్పుడు గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయని అడిగితే, ఇట్లా ఫారెస్ట్లో నీరంతక చెట్లు మామిడి సరైన కాపు రావట్లేదంటే మనం గెలిచిన ఎమ్మటే వాటన్నిటికీ బోర్లు వేపిస్తానని మాట ఇచ్చారు. అట్లాగే ఎలక్షన్ గెలవటం, మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మటే మా గ్రామానికి దరిదాపు భూమంతా దాదాపు నాలుగు వందల ఎకరం అటవీ ప్రాంతం అండి. అది అటవీ ప్రాంతంలో పేద బలహీన వర్గాలు, ఎస్టీ రైతులు వీళ్ళందరూ సాగు చేసుకుంటున్నారు. వాళ్ళు ఎస్టీలకైతే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల్లో వీళ్ళందరికీ బోర్లు వేసి ఆ భూమిని అందరికీ సస్యశ్యామలం చేశారు.
మా గ్రామం పాలిట, పేద బలహీన వర్గాల పాలిట పార్థసారథి గారు ఒక భగీరథుడే. మాకు భగీరథ ప్రయత్నం అంటారు కదా వాటర్ తీసుకొస్తాకి, ఆయన మాకు భగీరథుడు లాంటి వారు. ఈ విధంగా సస్యశ్యామలం చేయటానికి ఆయనకి ఎంతో మా గ్రామం రుణపడి ఉంటుంది. అలాగే నేను కూడా ఆయనతో పాటు నాకు కూడా ఈ గ్రామంలో మంచి పేరు వచ్చింది పట బోర్లు వేసినందుకు. ఇంకా మిగిలిన కొంచెం ఏదో ఉన్నాయి కానండి, అవి కూడా నాలుగైదు బోర్లు అవి కూడా ఆయన తోడ్పాటు చేస్తాము. అలాగే గ్రామంలో కూడా మిగిలిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన వంతు సహకారం మాకు అందిస్తున్నారు. ఎల్లవేళలా నేను ఉన్నానంటూ మంత్రి పార్థసారథి గారు మాకు తోడ్పాటు అందించడం మా గ్రామ అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తున్నారు.